జిల్లాలో గృహ నిర్మాణాలకు సంబంధించి గ్రౌండింగ్ పనులు పూర్తి చేయడంతో పాటు స్లాబ్ లెవెల్, స్లాబ్ వేసేను గృహాలను రానున్న అక్టోబర్ చివరి నాటికి వినియోగంలోకి తీసుకురావాలి అని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి అధికారులను ఆదేశించారు. హౌసింగ్, జిల్లా ప్రజా పరిషత్, డ్వామా, పంచాయతీరాజ్, ఆర్డబ్ల్యూఎస్, సమగ్ర శిక్ష, ఏపీఈడబ్ల్యూఐడీసీ, డీఆర్డీఏ శాఖల అధికారులు, పిఠాపురం, గొల్లప్రోలు, యూ.కొత్తపల్లి మండలాల అధికారులతో మంగళవారం కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సమీక్ష నిర్వహించారు. జిల్లాలో గృహ నిర్మాణ పనుల గ్రౌండింగ్ పనులు, 2014-19 కాలంలో ఎన్టీఆర్ గృహాల సర్వే, ఉపాధి హామీ పథకం పని దినాలు, క్లోరినేషన్ ప్రక్రియ, మధ్యాహ్న భోజనం నాణ్యత తనిఖీ, సంక్షేమ, వసతి గురుకుల పాఠశాలలో ఆర్వో ప్లాంట్స్ ఏర్పాటు వంటి అంశాలపై జిల్లా కలెక్టర్ సమావేశంలో చర్చించి ప్రస్తుత పనుల పురోగతిని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ షణ్మోహన్ మాట్లాడుతూ పునాది, బేస్మెంట్ లెవెల్లో ఉన్న గృహ నిర్మాణ పనులను వేగవంతం చేయాలన్నారు. ప్రధానంగా స్లాబ్ లెవెల్లో ఉన్న స్లాబ్ వేసిన గృహాలను అక్టోబర్ చివరి నాటికి మిగిలిన పనులు పూర్తి చేయాలన్నారు. అదేవిధంగా 2014 నుండి 19 మధ్య కాలంలో ఎన్టీఆర్ గృహ నిర్మాణాలకు మధ్యలో బిల్లులు ఆగిపోయిన వాటిని సచివాలయం స్థాయిలో సర్వే నిర్వహించి యాప్లో వివరాలను నమోదు చేయాలి అని జిల్లా కలెక్టర్ అధికారులకు స్పష్టం చేశారు. తక్కువ పురోగతి కనబరుస్తున్న మండలాల అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టాలన్నారు. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా వీలైనన్ని పని దినాలు జనరేట్ అయ్యే విధంగా అధికారులు చర్యలు చేపట్టాలి అని అన్నారు.